అంటే రమణ దీక్షితులు తిరుమలలో ఎవరైతే ప్రధాన అర్చకులు ఉన్నారో ఈయన అక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు చేస్తున్నారు, ఎట్లా ఎట్లా మాట్లాడారు మొన్న రీసెంట్గా.
ఉమ్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు మీద పింక్ డైమండ్కి సంబంధించి అంత చేశాడు అంత చేశాడు. ఇప్పుడు ఆయన్ని ప్రభుత్వం తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన తన వాళ్ళైనా పరావాళ్ళైనా ఎవరైనా అవ్వచ్చు, అంతకుముందు ప్రభుత్వ అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్కి ఆపోజిట్గా మాట్లాడాలని తీసేస్తారా వీళ్ళు?
నేననేది రమణ దీక్షితుల్ని క్షమించాల్సిన అవసరమే లేదు. ఒక దైవ పూజలో ఉండి అతని నోటితో అబద్ధాలు చెప్పాడు ఒక ముఖ్యమంత్రిని గద్దె దింపటం కోసం. అంటే బ్రహ్మం గారు చెప్పారు, కలలోన కళ్ళె గురువు కళ్ళ గురువులు పుట్టేరయ్యా అని. అంటే వేషం కట్టినంత మాత్రాన గురువు కాడు, దైవ సన్నిధిలో ఉన్నంత మాత్రాన దోపిడీ చేయకుండా ఉండటానికి ఏం వీలు లేదు. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే, సుబ్రహ్మణ్యం గారు అన్య మతస్థులు ఉండకూడదు అన్న నాటికి ఎత్తి ఎత్తిపోతల పథకం కంటే ఎత్తిండు C S Subrahmanyam, I A S chief secretary ఉన్నారు కదా, ఆయన ఎందుకు తీసేశాడు Jaganmohan Reddy?
L V Subrahmanyam
L V Subrahmanyam ఎందుకు తీసేశాడు? తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని మతస్థులకు ఎవరు ఉండకూడదు, ఆ రిపోర్ట్ కోసం పెట్టినందుకు ఏ మనం చెప్పిన మాటలో ఎత్తరా ఆయన పైకి అన్నాడు, ఎత్తేసాడు. అయిపోయిందా లేదా?
ఆయన ఎప్పుడు కూడా నేను రెండు మూడు సార్లు మాట్లాడినప్పుడు కానీ ఎప్పుడు కూడా వద్దులేండి రాధాకృష్ణ గారు, ఈ ఈ నేను వీటి గురించి మాట్లాడాను, ఒక ఒక ఇంటర్వ్యూ చేద్దాం వీటి గురించి మాట్లాడదాం అంటే ఎందుకు లేనిపోయిందండి అన్నట్టుగా ఆయన తిరస్కరించారు.
తిరస్కరించేది ఏంది? రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకి కరువే ఉంది. ఇప్పుడు వాళ్ళు భయ పిరికితనంతో ఎన్ని రోజులు బతుకుతారా బాబు? నిజాలు చెప్పండి రా బాబు. నేను అనేది అదే, జేడి లక్ష్మీనారాయణ, ఈ ఎల్వి సుబ్రహ్మణ్యము, తర్వాత జయప్రకాష్ నారాయణ, అపర మేధావి జయప్రకాష్ నారాయణ, నిజాలు మాట్లాడంటారు, భయం ఎందుకు? స్వయం పోషకులుగా పోతే పోతేరా, ఎవడో ఒకడు ఏదో ఒక రోజు పోయేది ప్రాణము. నిజాలు నిర్భయంగా చెప్పండి. మీకు చట్టాల పట్ల ప్రభుత్వాల పట్ల అన్ని విషయాలు తెలుసు. మాట్లాడకపోవటం కూడా నేరమే. కాబట్టి రమణ దీక్షితులు అనేవాడు దై దేవుడికి ద్రోహం చేసినటువంటి వాడు.
ఓకే.
కాబట్టి రమణ దీక్షితుల మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు అన్ని నిజాలు తెలిసినప్పుడు హైకోర్టు ఉందండి, ఒక లెటర్ రాయి చిన్నంగా, నువ్వు చూసింది, నువ్వు విన్నది, నీకు తెలిసింది సార్.
నీకు తెలిసింది,
పవిత్రమైనటువంటి కలియుగ దేవస్థానమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇది జరుగుతుంది, నేను ఒక ప్రధాన అర్చకుడుగా మీకు నేను ఈ కంప్లైంట్ ఇస్తానని ఒక ఉత్తరం రాయరాబాయ్ చూస్తాను. ఎందుకు ఒట్టి మాటలు గట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నాడు గురజాడ అప్పారావు. ఈ ఒట్టి మాటలు గాలి మాటలు ఎందుకు? గతంలో పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు కొట్టేసిందని చెప్పినవా లేదా?
చెప్పాడు.
చెప్పావా లేదా? నీవు చెప్పిన పాపానికి ఆ పాపాన్ని మూట కట్టుకున్నావా లేదా? అంటే నీ మాటలకి ఇంకేముంటుంది? ఆడ పింక్ డైమండ్ లేదు పాడు లేదని విజిలెన్స్ ఎంక్వైరీలో బయటపడిపోయాయి. అందువల్ల ఏంటంటే తిరుమల దేవస్థానం అనేది ఒక వ్యాపార కేంద్రంగా మారిపోయింది.
దేవుణ్ణి చూడటానికి డబ్బులు వసూలు చేసుకునేది ఇది ఎక్కడ రాజనీతి?
ఒక్కొక్కటి
దేవుణ్ణి చూడటానికి డబ్బులు, టికెట్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, పదివేలు.
ఐదు వేలు, పదివేలు సార్ ఇప్పుడు. ఆయన ఆ రోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతుంది, బయటకు వచ్చింది వీడియో, ఎంత ఐదు వేల ఇంకో పదివేలు పెంచండి అట్లా.
అసలు నేననేది అది కాదు బ్రదర్, భగవంతుడికి ఇష్టపూర్వకంగా సమర్పించుకోవాలి.
<chuckles> అవును.
నువ్వు ధరల పట్టికేసేది అష్టోత్తరాల కింద, తోమాల కింద, ఈఐపి సేవలు. భగవంతుడు సర్వాంతర్యామి, అందరినీ సమదృష్టితో చూసేవాడు భగవంతుడు. కానీ డబ్బులు వసూలు చేసేదేనా దేవుడిని చూడాలంటేనా? మంత్రాలు చదవాలంటే డబ్బులు వసూలు చేసేదేనా బాయ్?
ఇప్పుడు పేద
హిందూ ధర్మానికి పట్టిన దరిద్రమే ఇది. అన్ని గుడుల్లో ఉండి ఎత్తేయాలా, అన్ని గుడి గుడుల్లో సేవలు ఎత్తేయాలా? నడిపించుకునేవాడు నడిపించుకుంటారు బాయ్. మీ రాజకీయ నాయకులకి ఏం పని రా స్వామి గుడుల్లోనూ? హిందూ గుడులన్నీ కూడా హిందువులకి ఇచ్చేసేయాలా, హిందువుల గుడులు హిందువులకి ఇచ్చేయాలా. మీ రాజకీయ నాయకులకి ఏం పని అంట గుడుల్లో? మీరు చేయాల్సిన పనులు బోల్డ్ ఉంటాయి. ఏం పని గుడుల్లో వీళ్ళకి అంటే సంపద ఉంది కాబట్టి నాకేయచ్చు. అందువల్ల ఏంటంటే భగవంతుడు సొమ్ము తిన్నోడట్టు బాగుపడ్డ చరిత్రే లేదు.
బాగుపడలేనట్లేదు.
ఈ దోపిడీ దొంగలకి అడ్డాగా మారిపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానం కదా అన్ని అట్టబడి సచ్చినాయి. దేవాలయ భూములు, దేవాలయాల ఆస్తులు. అదే మసీదులు ఎందుకు తీసుకోరా, చర్చిలు ఎందుకు తీసుకోరా?
చర్చిలు ఎందుకు తీసుకోరు?
ఏ మీ చుట్టాలనే, మీ ఓటు బ్యాంక్ అనే? అంటే హిందువులు దేవాలయాలు పడతాయా నాకటానికే? ఎందుకు తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద బిగ్ బిజినెస్. ఆయిల్ కావాలా? ఏం ఆయిల్?
కోకోనట్ నువ్వుల నూనె.
దీపకాంతలు ఎరుగ నువ్వుల నూనె కావాలన్నా, తర్వాత మీకు నెయ్యి కావాలన్నా, ఆవు నెయ్యి కావాలన్నా, లడ్డు తయారు చేసాడు, శనగపప్పు కావాలన్నా, బెల్లం కావాలన్నా, ఇస్తరాకులు కావాలన్నా, రైస్ కావాలన్నా, కందిపప్పు కావాలన్నా, మసాలా దినుసులు కావాలన్నా, ఈ కాంటాక్ట్ ఎంత ఉంటుందో ఒకసారి ఊహించుకో.
అసలు ఒక్క రోజుకే కొన్ని వేల కోట్లు ఉంటుంది.
అది ఆడ దోపిడీ కేంద్రం, దోపిడీ చేయొచ్చు.
అక్కడ దోపిడీ చేయొచ్చు.
తర్వాత నేను ఒక మాట చేస్తా. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక ఛానల్ ఉంటుంది, ttd ఛానల్ అని.
అవును, ఎస్విబిసి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్.
బ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానలు.
<chuckles>
ఏమైందిరా బాయ్ దాని బతుకు? ఎందుకు ఆ భక్తి ఛానల్ ప్రజల్లోకి భక్తి భక్తి ఉద్యమాన్ని ఎందుకు చేయటం లేదు? దానికి నిధులు ఎందుకు లేవు? కానీ మన సాక్షి ఛానల్కి పుష్కలంగా ఉంటాయి నిధులు, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి ఉండవు. అసలు నేను ఒక మాట అడుగుతాను, జెరూసలేం పోతారు, నువ్వు డబ్బులు ఇచ్చేది ఏంది? వాళ్ళ దేవుడి కాడికి వాళ్ళు పోతారు. అదే వెంకటేశ్వర స్వామి కాడికి పోయే వాళ్ళకి డబ్బులు. ఇప్పుడు అయోధ్యలో రామాలయం పోవాలా? ఈ మనండి ముఖ్యమంత్రులు డబ్బులు హిందువులకి.
వాళ్ళకి అక్కడికి పోతారు, ఏది హజ్ యాత్రకి ప్రభుత్వం డబ్బులు ఎందుకు ఇస్తుంది వాళ్ళకి?
వాళ్ళకి డబ్బులు,
అంటే ఇప్పుడు భారతదేశంలో విభిన్న అష్టాదశ శక్తి పీఠాలు ఉంటాయి, అన్ని దేవాలయాలు ఉంటాయి.
అక్కడికి వెళ్ళాలనుకున్నా
హిందువులకు కూడా ఏంట్రా బై డబ్బులు? లేదంటే స్పెషల్ ట్రైన్లు పెట్టండి, ఉచిత ట్రైన్లు పెట్టండి, ఉచిత ఫ్లైట్లు పెట్టండి అంటే ఆడొక నీతి ఏడొక నీతి, ఓట్ల కోసం.
ఓట్ల కోసం,
కాబట్టి దేవాలయాలన్నీ కూడా రాజకీయ కేంద్రాలుగా పరిడివిల్లవుతున్నాయి. అందువల్ల ఏంటంటే ఎవరిని వాళ్ళు రక్షించుకోవాలి, అంతకు తప్ప ఇంకెవడు ఏం చేసేది లేదు. మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలా. ఇప్పుడు యోగి ఉన్నాడు, ఎక్కిండు, అతనికి పిల్ల పిస పోస. సన్యాసులు ముఖ్యమంత్రులు అవ్వాలా, సంసారులు ఎవడు ముఖ్యమంత్రులుగా ఉండకూడదు, దేశ ప్రధానులుగా ఉండకూడదు. అప్పుడే తొక్కదేస్తారు దౌడైనా కానీ. ఎవరైతే పెళ్ళాం పిల్లోళ్ళు ఉన్నోళ్ళల్లా స్వార్థ పరులే. సన్యాసులు వాళ్ళైతే దేశం పట్ల ప్రేమ ఉంటుంది, వాళ్ళకి ధనం మీద ఆశ ఉండదు కదా.
అవును, ఫ్యామిలీ లేదు, ఏం లేదు, దేశమే ఆయనకి.
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడన్నా ఢిల్లీ బాంగా చూశారు నవీన్ పట్నాయక్ దేశంలో నెంబర్ వన్, బీజేపీ ముఖ్యమంత్రులు కూడా రాలా, number one chief minister Naveen Patnaik అంటాం.
అవును, మొన్న వచ్చిన ఇండియా ఇండియా టుడే దానికి సంబంధించిన పోల్లో కూడా is number one.
ఎందుకు ఎందుకు అతన్ని ప్రేమిస్తున్నారు? అతను ప్రజల పక్షాన ఉంటాడు, ప్రజలతో ఉంటాడు, రూపాయి కరప్షన్ చేయడు. ఈ కన్వర్షన్ కరప్షన్ ముఖ్యమంత్రులు పెట్టుకొని దేశం ఎటువైపు పోతుంది? కాబట్టి ఏంటంటే నవీన్ పట్నాయక్ ఎప్పుడు ఢిల్లీ బంగ చూసారా? ఏ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి మినిస్టర్ పోయి చేసుకోరావాలి పనులు. ప్రతిదానికి ముఖ్యమంత్రిని పీకటానికి మిగతా మంత్రులు ఉండేదే. మంత్రులు పక్కన పెట్టేసి ముఖ్యమంత్రిని ఒక్కడే ఉంటే పోలా క్యాబినెట్లా? ప్రెసిడెంట్ రూల్ తెస్తే సరిపోద్ది కదా రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. ఇంకా మంత్రి మండలి ఎందుకు? ఇప్పుడు ఆర్థిక శాఖ ఉంది, ఆర్థిక మినిస్టర్ పోవాలా, ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు, ఇరిగేషన్ శాఖకి ఇరిగేషన్ మినిస్టర్ పోవాలా, తర్వాత నీకు ఎలక్ట్రిసిటీ మినిస్టర్ పోవాలా, వైద్య ఆరోగ్యానికి వైద్య ఆరోగ్య మినిస్టర్ పోవాలా, సంక్షేమ మినిస్టర్ ఉంటే సంక్షేమ మినిస్టర్ పోవాలా. ఈ పేగటానికి మంత్రులుగా ఎన్నుకున్నదే? సమాన పవర్స్ ఉంటాయి క్యాబినెట్లో. ముఖ్యమంత్రే ఎందుకు పోవాలి ప్రతిసారి? మంత్రులు ఎందుకు పోరు? పోయినారా తెలంగాణలో మంత్రులు ఎప్పుడన్నా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక్క మంత్రి అన్న పోయిండే ఢిల్లీ? ఎవడు చెప్తారు ఈ కబుర్లన్నీ?
Jaganmohan Reddy.
ముఖ్యమంత్రి ఏమో రాజులాగా ఫీల్ అవ్వడం, రాజ్యాంగం చదువుకోరు, మంత్రి మండలి విధి విధానాలు చదువుకోరు, ముఖ్యమంత్రి పోతేనేనా? నేను నవీన్ పట్నాయక్ పోవటం లేదే, పినరయి విజయ్ పోవటం లేదు ఢిల్లీ, డిఎంకే స్టాలిన్ పోవటం లేదు. వాళ్ళ మంత్రులు పోయి పని చేసుకొచ్చుకుంటారు, వాళ్ళ ఎంపీలో పోయి, ఎంపీలు ఎందుకు గడ్డి కోయటానికి ఉండేదే, ఎంపీలు పోయి పని చేయటానికి కదా, ప్రజల పక్షాన నాడు ఉండేదే.
పని చేసుకొస్తున్నారు.
అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా వ్యవస్థని కుష్టి రోగం బట్టి ఉంది, గజ్జి బాగా బట్టి ఉంది, మత గజ్జ కుల గజ్జ ఈ దురద బాగా గోక్కుండే వాళ్ళు ఉండరు. కాబట్టి ఇది చాలా చేయాల్సిన పనులు ఉండి జర్నలిస్టులు సాయం చేయాలి, ఎనలిస్టులు సాయం చేయాలి, మేధావులు అందరూ కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకొని ఏమి కాదు వీళ్ళ రౌడీజానికి ఊడు భయపడ్డు, పుట్టేది ఒకరోజు సచ్చేది ఒకరోజు, నిజం పక్కన నిలబడండి, నిర్భయంగా మాట్లాడండి.
మేధావులు. Okay okay thank you so much Madhu Reddy గారు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద మీ విశ్లేషణ అందించినందుకు నమస్కారం.